నమస్తే అండి. ఈరోజు మనం పిండి మిల్లు వద్దకు వచ్చాం. ఇక్కడ రకరకాల పిండి వంటలకు సంబంధించినటువంటి పిండిని ఆడిస్తారు. దోశల పిండి, వడపిండి ఈ గ్రైండర్లు వేసేసి రకరకాలుగా పిండిలను తయారు చేస్తారు. మనలో అందరికీ ఈ దోశలు తినాలంటే చాలా ఇష్టం. మనం రకరకాల దోశలు పోసుకుంటాం. పేపర్ దోశలని, సెట్ దోశలు, కారం దోశలు ఇలాంటివన్నీ పోసుకుంటాం. కానీ ఆ దోశల పిండిని ఏ విధంగా తయారు చేస్తారనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది దోశలు పిండి తయారు చేసే మిషను. మనం ఇప్పుడు నానబెట్టుకుని తెచ్చుకున్న తడి బియ్యం, ఈ బియ్యాన్ని మనం ఇప్పుడు దోశలు పిండి ఏ విధంగా ఆడించుకోవాలనేది చూడబోతున్నాం. ఇప్పుడు అది ఆ పిండి ఆడించుకునే ముందు ఆ మిషన్ చూడండి ఏ విధంగా ఉందో. పైన పొన్నలు అంటారు. తర్వాత మనం పైన నానిన బియ్యం వేస్తే ఆ విధంగా వస్తుంది కిందకి. చూడండి మిషన్ అందరూ చూడండి, చాలా త్వరగా మనకు ఆ పిండిని చేస్తుంది ఈ మిషన్. ఇప్పుడు మనం నానబెట్టుకొని తెచ్చిన బియ్యం, ఈ రైస్లో మినపప్పు, అటుకులు, మెంతులు అన్నీ నానబెట్టుకొని తెచ్చాం. వాటిని కొద్ది కొద్దిగా ఆ పొన్నల్లో వేస్తారు ఆ బియ్యాన్ని. చూడండి ఆయన ఏ విధంగా వేస్తున్నాడో ఆ విధంగా పొన్నలు వేస్తే అది మొదటిసారి మెత్తగా చేసి కిందికి వస్తుంది అనమాట ఆ మిషన్లో. చాలా త్వరగా మనకు దోశల పిండి తయారవుద్ది. చూడండి మొదటిగా ఎట్ట వస్తుంది చూడండి, కొద్దిగా బరగ్గా వస్తుంది ఫస్ట్ టైం. చాలా ఈజీగా ఇప్పుడు దోశల పిండి చేసేదానికి సులభతరం అయిపోయింది. ఈ నానబెట్టిన బియ్యాన్ని అన్నింటిని ఆ విధంగా వేస్తారు. ఇంతకుముందు మామూలుగా బియ్యాన్ని పొడి చేసుకునేవాళ్ళు, మినపప్పు మిక్సీలు వేసుకొని ఆడించుకొని దాన్ని పులియ పెట్టుకొని దోశలు చేసుకునేవాళ్ళు, అంత కష్టమయ్యేది. ఇప్పుడు ఈ మిషన్లు వచ్చిన తర్వాత చాలా ఈజీ అయిపోయింది. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందంటే ఒక 2 నిమిషాల్లో పైన మనం తడి బియ్యం వేస్తే త్వర త్వరగా మనకు పిండి తయారవుతుంది. దీన్ని పొన్నలు అంటారు. దీంట్లో వేసిన తడి బియ్యం లోపలికి పోయి ఆ మిషన్లో నుంచి మనకు ఆ విధంగా కిందకు వస్తుంది. చూడండి, ఇది మొదటిసారి వేస్తే ఆ విధంగా కొంచెం బరగ్గా ఉంటుంది. దాన్ని తీసి మళ్ళీ రెండోసారి ఆ పిండిని మనకు వేసి ఇస్తారనమాట. చూడండి, ఆ బియ్య పిండి మొదటిసారి వేసిన బియ్య పిండి ఆ పొన్నల్లో మళ్ళీ రెండోసారి వేస్తున్నారు. ఇప్పుడు ఆ బియ్య పిండి చాలా మెతువుగా మృదువుగా వస్తుంది అనమాట. మన దోశలకు పోసుకునేదానికి బాగా కన్వీనియంట్గా ఉండే విధంగా ఆ మిషన్ మనకు చేసిస్తుంది. చూడండి ఎంత ఈజీగా చూడండి, ఇప్పుడు వచ్చిండే మిషన్లు అన్నిటిని వేసి ఆ విధంగా చేస్తుంది. చూడండి ఎంత స్మూత్గా వస్తుందో. ఈ మిషన్ బియ్యం మాత్రమే చేస్తుంది, దోశల పిండికి మాత్రమే వాడతారు. చాలా త్వరగా చేసుకోవచ్చు.
చూడండి, చాలా ఫాస్ట్గా మనకు దోశల పిండి తయారవుతుంది. ఆ విధంగా నీట్గా తుడిసి మనకు చేస్తారు. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, తక్కువ టైంలో మనకు దోశ పిండి రెడీ అయిపోయింది. ఈ విధంగా దోశల పిండిని ఆడించుకొని కొద్ది కొద్దిగా వాడుకొని మిగిలిన పిండిని నిల్వ చేసుకోగలిగితే మనకు వారం రోజుల పాటు మన్నిక వస్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఆడించుకొని చేసుకొని దోశలను మనకు నచ్చిన విధంగా.